మేడికొండ కీర్తన పుట్టినరోజు సందర్భంగా మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. గుంటూరు జిల్లా పొన్నూరు నార్త్ క్యాబిన్పేటకు చెందిన మేడికొండ కీర్తన పుట్టినరోజు సందర్భంగా బ్రాహ్మణ కోడూరు చైల్డ్ హోములో అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. సంస్థ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ మాట్లాడుతూ, మేడికొండ కీర్తన పుట్టినరోజు కార్యక్రమాన్ని మా సంస్థ ద్వారా చిన్నారులకు అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషమని అన్నారు. ఇలాంటి ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారి కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమాన్ని మా సంస్థకు ఇప్పించిన తన్నీరు రవి అన్నకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమాలు చేసి తోటి వారికి సహాయం చేయగలరని కోరారు. మేము చేసే ప్రతి కార్యక్రమంలోనూ మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు చిలకపాటి సింహాద్రి, పందిటి గోపి భాస్కర్, రామకృష్ణ, చైల్డ్ హోమ్ నిర్వాహకులు సుధీర్ తదితరులు పాల్గొన్నారు. అన్నదానం, రక్తదానం, అవయవదానం చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి 8333089722. అన్ని దానాల కల్లా అన్నదానం, రక్తదానం, అవయవదానం గొప్పవి. మీకోసం మేమున్నాము అంటూ అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి అందిస్తున్న మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్, సమాజమే ధ్యేయంగా.
Happy birthday, happy birthday, we wish you a happy birthday. Always joy is merry day, always joy is merry day. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, happy birthday, we wish you a happy birthday. Happy birthday, Keerthana అక్క. Happy birthday, Keerthana అక్క.
అరగుండు సన్నగా ఉంటాడు.